సీతారామాంజనేయులు అనే వ్యక్తి తొమ్మిదో తేదీన మా కార్యకర్తపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. హోంమంత్రి అనితపై అసభ్యకరంగా పోస్టులు పెట్టాడని కేసు పెట్టారు. టీడీపీకి చెందిన నాయకుడు సీతారామాంజనేయులు వైసీపీ కార్యకర్తపై ఫిర్యాదు చేశాడు. వైసీపీ నాయకులపై అసభ్యకరంగా పోస్టులు పెట్టిన వారిపై చర్యలు లేవు. నాపైన నా కుటుంబ సభ్యులపైన అసభ్య పదజాలంతో పోస్టులు పెట్టారు. టీడీపీకి చెందిన సోషల్ మీడియా కార్యకర్తల్ని ఎందుకు అరెస్ట్ చేయరు? కూటమి ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేర్చలేరు.
నా మీద, నా కుటుంబ సభ్యుల మీద, సరే కడవైన అడ్డు పెట్టండి, నా మీద నా కుటుంబ సభ్యుల మీద నేను చదవను, జూమ్ చేసి చూడండి, చదవడానికి సిగ్గుగా ఉంది, అవమానంగా ఉంది. నా మీద, నా కూతుళ్ళ మీద, నా భార్య మీద ఇంత భయంకరంగా పెడితే అయ్యా డీజీపీ గారు ఎక్కడున్నారు? ఆల్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? మా మీద పెట్టొచ్చా? అసభ్యకరంగా, భయంకరంగా నా కూతుళ్ళ మీద, నా మీద, నా భార్య మీద తెలుగుదేశానికి సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు పోస్ట్ చేస్తే అది సమ్మగా ఉండదా వాళ్ళకి? దీనన్నిటికీ కారణం లోకేష్ కాదా? లోకేష్ దగ్గర నుంచి చేయించట్లేదు ఇవన్నీ. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మేము మా మా కార్యకర్తలు ఎక్కడో పెట్టారని అపవాదుతో మీరు చేస్తున్నారు. మా మీద పెట్టిన వాటి మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదని అడుగుతా ఉన్నా. ఈ విధంగానే ఇప్పుడు పోలూరు రాజశేఖర రెడ్డిని ఏ విధంగా అరెస్ట్ చేశారో ఆ విధంగా దీని మీద ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి, ఈ పోలీస్ యంత్రాంగానికి ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు అందరూ సమానమే, ఎవరి మీదైనా యాక్షన్ తీసుకుంటామని. పవన్ కళ్యాణ్ గారి పిల్లల మీద పెట్టారు, పవన్ కళ్యాణ్ గారి భార్య మీద పెట్టారంటే మా పిల్లలు కాదా, మా భార్యలు కాదా? నేను ఆవేదనతో చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టింది రైట్ అని నేను అంటలా, నూటికి నూరు రూపాయలు తప్పు. Take an action. ఎవరి మీద పెట్టిన యాక్షన్ తీసుకోండి. మీరు ఏం చేస్తున్నారంటే ఇండైరెక్ట్గా మా సోషల్ మీడియాని తొక్కేయాలని, వాళ్ళ సోషల్ మీడియాని రైజ్ చేయాలని, వాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు పోస్టులు పెట్టండి అయ్యా, Ambati Rambabu గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద, వాళ్ళ భార్యల మీద, వీళ్ళ భార్య మీద మీరు పెట్టేసుకోవచ్చు. వాళ్ళు ఏదన్నా ఎక్కడైనా పెట్టినా పెట్టకపోయినా అవన్నీ మార్ఫింగ్ చేసి కూడా మేము వాళ్ళ మీద కేసులు పెడతాం అనేటువంటి పరిస్థితులకు ఉన్నారు. నేను మనవి చేస్తున్నా, ఇవాళ ఇంతమంది మీద కేసులు పెట్టారు కదా, ఒక్కటి కూడా రుజువు చేయలేరు కోర్టుల్లో, ఒక్కటి కూడా. రేపు కోర్టుల్లో విచారణలో ఒక్కటి కూడా నిలబడదని కూడా మనం చేస్తున్నాం, ఎందుకంటే అన్ని ఫ్యాబ్రికేటెడ్. కాబట్టి దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని. అసలు అన్ని సమస్యలు పోయినాయండి. ఇవాళ ఇసుక సమస్య పోయింది, సూపర్ సిక్స్ పోయింది, రాష్ట్ర అభివృద్ధి పోయింది. ఉన్నంత ఏంటంటే social media, social media arrest చేయడం, లోపల పెట్టడం, కొట్టడం, అసెంబ్లీ ఏం జరుగుతుందో కూడా ఆలోచించడం, అన్నీ ఇవే పనులు. వాళ్ళకు ఉన్నటువంటి ఎల్లో మీడియాలో ఫ్రంట్ పేజీలో ఎల్లో మా మీద కాక సైకోలు అంటారు, మేము సైకోలం. మరి వీళ్ళు ఎవరండి? వీళ్ళు మాట్లాడిన వీళ్ళు సైకోలు కదా?
వీళ్ళు సైకోలు కదా, వీళ్ళు చాలా సంఘ సంస్కర్తల, తెలుగుదేశం వాళ్ళు సైకోలు కదా వీళ్ళు. ఈ సైకోలన్నీ మీరు పెంచి పోషిస్తారా? మేము పెట్టకపోయినా పెట్టినట్టుగా రేపు పెట్టి మమ్మల్ని సైకోలని ముద్రీకరిస్తారా? ఇది ధర్మం కాదు చంద్రబాబు నాయుడు గారు. నేను మనవి చేస్తున్నా, మీరు చాలా హద్దులు దాటి, అంటే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నాం కాబట్టి ఏదైనా జరిగిపోద్ది, నాకు మీడియా సపోర్ట్ బాగా ఉంది, నాకు అంతా మీడియా సపోర్ట్ చేస్తుంది కాబట్టి నేను ఏం చెప్పినా అది ఫ్రంట్ పేజీలు వేస్తున్నారు, వాళ్ళ వాయిస్ రావట్లేదు, వాళ్ళ మీద వేదనలు బయటకు రావట్లేదని మీరు అనుకుంటున్నారేమో. కలకాలం ఇలా ఉండదు. మీరు తప్పు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికైనా వాస్తవాలను తెలుసుకునేటువంటి కార్యక్రమం చేయండి. పోలీసు వారి మీద విపరీతమైన ఒత్తిడి చేసి వారి మీద మా మీద కేసులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. పాపం పోలీసులను చూస్తే జాలేస్తుంది, వాళ్ళు విలవిల్లాడిపోతున్నారు. పెట్టకపోతే ఒకటి, పెడితే ఒకటి, పెడితేనేమో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుందేమో, వాళ్ళ మళ్ళీ వాళ్ళు మా మీద కేసులు పెడతారని వాళ్ళు భయపడుతున్నారు. పెట్టకపోతేనేమో అసలు తీసుకెళ్ళి నాన్ ఫోకల్లోనో లేకపోతే విఆర్ అంటారా, విఆర్లోనో పడేసి అక్కడే కూర్చోబెడతారనేటువంటి భయంతో పాపం పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు కూడా భయపడుతున్నారు. అయ్యా మీరు భయపడకండి, నీతిగా నిజాయితీగా ఉండండి, మీకు సాక్ష్యాధారాలు ఉంటే కేసు పెట్టండి, కోర్టులో ప్రొడ్యూస్ చేయండి తప్ప ట్వంటీ ఫోర్ అవర్స్ దాటి అట్టి పెట్టుకోవద్దు. ట్వంటీ ఫోర్ అవర్స్ దాటి అట్టి పెట్టుకోకుండా ప్రొడ్యూస్ చేసి మీకు ఇన్వెస్టిగేషన్లో కావాల్సితే కోర్టుకు వెళ్ళి మళ్ళీ కస్టడీలోకి తీసుకోవచ్చు. అలా కాకుండా ఆ రవీంద్రని, ఏది మన కడపలో ఉన్న రవీంద్రని చిత్తగొట్టేశారు. కొడితే ఆయన మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పారు, రాత్రి పన్నెండు గంటలకు తీసుకెళ్ళి మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తే he has given a statement. ఇక్కడ సుధారాన్ని అదేవిధంగా రాత్రి ప్రొడ్యూస్ చేశారు. ఏంది నాకు అర్థం కానా, నైట్ ప్రొడ్యూస్ చేస్తున్నారంటే ఒక కుట్రపూరితంగా నేరాలు చేస్తున్న పోలీసులే నేరాలు చేసే పరిస్థితికి ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో వచ్చిందంటే ఎక్కడికి పోతుంది ఈ సమాజం, రాబోయే కాలం ఎలా ఉంటుంది ఒకసారి అర్థం చేసుకుని దీనికి ఒక అడ్డుకట్ట వేయవలసినటువంటి బాధ్యత సంఘంలో ఉన్నటువంటి పెద్దలకు ఉంది, తప్పని ఖండించవలసిన బాధ్యత ఉంది, మేధావులకు ఉంది, సీనియర్ పోలీస్ ఆఫీసర్లకు ఉందని మనవి చేస్తున్నా. పోస్టింగుల కోసం లేకపోతే ఎక్స్టెన్షన్ల కోసం తాపత్రయపడమాకండి. నాది ఇవాళతో నేను ఈ నెల నెక్స్ట్ మంత్ రిటైర్డ్ అయిపోతున్నాను, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు చేస్తే నాకు one year six months extension ఇస్తారని ఆశపడేటటువంటి ఈ వాళ్ళని కూడా చూస్తున్నాను నేను, పేర్లు చెప్పను. కానీ మీరు మహాఘోరాలు చేస్తున్నారు. అదే నేరాలు ఘోరాలు అంటారే మీరు, ఏదో టీవీలో నేరాలు కాదు, ఇవాళ చూడు పోలీసులే నేరాలు ఘోరాలు చేసే కార్యక్రమానికి దిగజారిపోతున్నారు. ఒక సెక్షన్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ దిగజారిపోతుంది, ప్రమాదం, సమాజానికి ప్రమాదం అని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎవరైతే మా పోలూరు రాజశేఖర్ని వాళ్ళే మరి నా దగ్గరికి వచ్చి వాళ్ళు తీసుకెళ్లారు, అతన్ని సక్రమంగా చూస్తారని, రేపు ఉదయం పదిన్నర కల్లా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారని, వాళ్ళు కోర్టులో ప్రొడ్యూస్ చేయకపోతే మేము లాపరంగా ప్రైవేట్ కంప్లైంట్ కూడా వాళ్ళని ఇల్లీగల్ కస్టడీ కింద వేస్తామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ప్రజలు దీన్ని గమనించాలని కోరుతున్నాను. ఓకే,
సార్ కొంత సార్ కొంతమంది పోలీసులు అంటే మొన్న డీజీ రాజకీయ వ్యాఖ్యలు చేశారు, అలానే రాజకీయ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎట్లా చూస్తారు?
చాలామంది పాపం రాజకీయ వ్యాఖ్యలు చేయకపోతే చంద్రబాబు మెప్పు పొందలేము అనుకుంటున్నారు అనుకుంటా. నిన్న కూడా చెప్పే కదా నేను, ఆయన ఎవరైనా కోయా ప్రవీణ్, ఆయన ఏమంటాడు,
కోయా ప్రవీణ్. అరబ్ కంట్రీస్.
అరబ్ కంట్రీస్లో అయితే అంట రాళ్ళు వేసి కొట్టి చంపేసేవాళ్ళు అంట. శిక్షలు కూడా ఆయనే చెప్పేటటువంటి పరిస్థితి చెబుతున్నారు. మితిమీరి ప్రవర్తిస్తున్నారు. మీ పరిధుల్లో మీరు చేయండి, తప్పులేదు. ఆ పేపర్ రాయండి, గట్టిగా రాసేయండి మా మీద వ్యతిరేకంగా, ఎందుకంటే అప్పుడు చంద్రబాబు సంతోషపడతాడు. మైక్ ముందుకు వచ్చేందుకు మీరు అనవసరంగా ఓవర్ యాక్షన్? మీ మైక్ పని కాదు మీది, మీది రాత పని. మైక్ ముందు మా పని, మీ హోంమంత్రి పని, కాకపోతే ఆ కాబోయే హోంమంత్రి పని, పవన్ కళ్యాణ్ పని, లేకపోతే లోకేష్. లోకేష్ మాత్రం ప్లాస్టర్ వేసుకున్నాడు, ఎందుకంటే చెడు అంతా పోతే ఆళ్ళ మీద పోతలే, నేను ఎందుకు కాముకుంటే పెద్ద మనిషిగా ఉంటాను అనేటువంటి పద్ధతిలో ఉన్నట్టుగా ఉన్నాడు. నాకున్న సమాచారం అది. ఆయన మాత్రం బ్యాడ్ బాగూడదు, వీళ్ళందరూ బ్యాడ్ అయిపోవాలి అనేటువంటి పద్ధతుల్లో ఒక స్ట్రాటజీగా, ఒక వ్యూహంగా వాళ్ళు ప్రవర్తన చేస్తున్నారు. నేను మరోసారి మనవి చేస్తున్నా, పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మైక్ ముందుకు వచ్చి ఓవర్ యాక్షన్ చేయొద్దు. మీరు ఏం కావాలనుకుంటే చేయండి, అడ్డగోలుగా రాసేయండి. మా మీద నేరం రుజువు కాకపోయినా, సాక్ష్యాధారం లేకపోయినా అడ్డగోలుగా ఇప్పుడు మా పోలూరి రాజశేఖర రెడ్డి మీద రాసినట్టు రాసి పారేయండి. రాసి కోర్టులో చూసుకుంటాం దాని సంగతి ఏంటో. మేము న్యాయస్థానాల్లో నిలబడాలి కదా ఎవిడెన్సు. ఏ ఎవిడెన్స్ లేకపోతే అర్థం కదా జడ్జెస్కి న్యాయ వ్యవస్థలో. కాబట్టి మీరు ఏదైనా ఉంటే ఆ పెన్ పవర్ చూపించడం తప్ప మైక్ పవర్ చూపించారా ఆపాస్పాలు అవుతారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, ఇప్పుడు మీ మీద, మీ ఫ్యామిలీ మెంబర్స్ మీద వచ్చిన సోషల్ మీడియా పోస్టులకి మీరు ఫిర్యాదు చేశారు సార్ పోలీసు?
చేశాం కదా,
చేశారు. అయితే
అక్కడి దాకా ఎందుకు బ్రదర్? నేను చేశాను ఒకటి. మా హెల్త్ మినిస్టర్, మాజీ హెల్త్ మినిస్టర్ ఇరవై రోజులు అయింది ఇచ్చి, తీసుకున్నారా action? What action they have taken? మీరందరూ అబద్ధం అంటుకోండి చెప్పండి. మీరందరూ యూట్యూబ్లో చూస్తున్నారు ఆమె గురించి ఎంత భయంకరంగా ఇస్తున్నారు, చూస్తున్నారు లేదా? ఏమే యూట్యూబ్లో ఆమె గురించి ఎంత అసభ్యకరంగా ఉంటుంది నేను చెప్పకూడదు. ఎంత అసభ్యకరంగా ఆమె గురించి రాస్తున్నారు, ఆమె గురించి చూపిస్తున్నారు, మార్ఫింగ్ చేసి. నేను చూపించగలను ఇప్పుడు, బాగోదు, సభ్యతగా లేదు. ఏదో వంగలపూడి అనిత గారిని అంటున్నారని ఆవేదపడిపోతున్నారు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి బిడ్డలు అంటున్నారని ఆవేదపడిపోతున్నారు. మా బిడ్డల సంగతి ఏంటి? అసలు ఇవాళ కంప్లైంట్ ఇచ్చింది ఎవరండి తమ్ముడు?
సార్, ఇదే తరహా
నేను చెబుతున్నా, ఇవాళ కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? వనిత అనిత గారు ఇచ్చిందా? ఎవరు?
సీతారాం.
సీతారామాంజనేయులు ముసునూరు అంట, తెలుగుదేశం కార్యకర్త అంట, ఆయన ఇచ్చాడు. ఎవడిస్తే ఏంటి? రాజు మనోడు ఎక్కడుంటే ఏంటి, ఏది ఇస్తే ఏంటి? కట్టాయి కేసు, కట్టాయి కొట్టాయి, కేసు కట్టాయి కొట్టాయి బొక్కలో దోశ. ఇది మూడు డైలాగులు. కేసు కట్టేయి కొట్టేయి బొక్కలో దోశయి అనే పద్ధతుల్లో ఈ ప్రభుత్వం వెళుతుంది. ఇది దురదృష్టకరమైనటువంటి పరిణామం.
సార్, ఇంకోటి, ఈరోజు యూట్యూబ్లో రజనీకాంత్ మీద ఇట్లా చేస్తున్నాను.